నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Sai Sri speciality hospital, Nellore. ఈ మధ్య చాలా మంది అమ్మాయిలు మ్యారేజ్ అయిన తర్వాత ఏదైనా కారణాల వలన ఏదైనా వాళ్ళు ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. సో ఈ అమ్మాయి కూడాను అలానే ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలి, ఇప్పుడప్పుడే నాకు ప్రెగ్నెన్సీ వద్దు అని జస్ట్ కన్సల్టేషన్ కోసం హాస్పిటల్కి వచ్చింది. నేను తనకు ఒకటి చెప్పాను, she already 28 years, మనం ఒకసారి స్కాన్ చేసుకొని చూద్దాము, నీ ఎగ్ రిజర్వ్ ఎలా ఉందో చూసి ఎగ్ రిజర్వ్ కనుక బాగున్నట్లయితే కొద్ది రోజులు వెయిట్ చేయొచ్చు, లేదు ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉన్నట్లయితే మాత్రం పోస్ట్పోన్ చేసుకోవటం అనేది కరెక్ట్ కాదు అని తనకి చెప్పాను. తనకి స్కాన్ చేసినప్పుడు తన ఓవరీ సైజ్ కానీ తన యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అంటాం మనము, పీరియడ్ వచ్చిన రెండవ రోజు ఎన్ని ఎగ్స్ ఉన్నాయనేది కౌంట్ చేస్తాము. సో ఇవి యాంట్రల్ ఫాలికల్స్ అన్నమాట. ఇలా యాంట్రల్ ఫాలికల్స్ కౌంట్ చేసినప్పుడు తనకి ఎగ్ రిజర్వ్ బాగుంది. సో అమ్మాయికి చెప్పాను, చక్కగా నువ్వు ఒక 1 or 2 years postpone చేసుకోవచ్చు, రిజర్వ్ బాగుంది కాబట్టి నిదానంగా ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పాను. సో ఎవరైనా ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలి, ఇప్పుడు అప్పుడే వద్దు, చదువు కోసం కానీ జాబ్లో సెటిల్ అవ్వాలని కానీ వెయిట్ చేసేవాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత ఒకసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఎగ్ రిజర్వ్ ఎలా ఉందో తెలుసుకుంటే గనక దాన్ని బట్టి వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. Thank you.